జాతీయ స్పేస్ డే కార్యక్రమంలో పాల్గొన్న వరంగల్ ఎంపీ డాక్టర్ కడియం కావ్య. ఈ సందర్భంగా ఎంపీ డాక్టర్ కడియం కావ్య మాట్లాడుతూ అంతరిక్షం మానవజాతి భవిష్యత్తుకు నూతన అవకాశాలను అందిస్తుందన్నారు. ఉపగ్రహాలు, రాకెట్లు, అంతరిక్ష పరిశోధనతో విజ్ఞాన శాస్త్రం ప్రపంచాన్ని కొత్త దిశలో నడిపిస్తోందన్నారు. ఈ తరహా శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానంలో భారతదేశం ముందంజలో ఉందని తెలియజేశారు. భారత వ్యోమగామి శుభాంశు శుక్లా భారత్ తరఫున అంతరిక్షం చేరుకొని అరుదైన రికార్డు సాధించారని పేర్కొన్నారు. విద్యార్థుల వారి మనసులో ఉన్న కలల కోసం కష్టపడితేనే అవి నిజమవుతాయని అన్నారు. విద్యార్థులు ప్రశ్నించటం నేర్చుకోవాలి, ప్రశ్నలు అడగకుండా విజ్ఞానం పెరగదన్నారు. విద్యార్థులు కూడా శాస్త్ర సాంకేతికపై ఆసక్తి పెంచుకొని కృషి, క్రమశిక్షణతో చదువుకుంటే భవిష్యత్తులో శాస్త్రవేత్తలు, పరిశోధకులు, అంతరిక్ష యాత్రికులుగా నిలవగలరని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నవోదయ ప్రిన్సిపల్ పూర్ణిమ, పాఠశాల అధ్యాపకులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.